నమస్తే అండి. ఈ వీడియోలో Alli చెట్టును చూపిస్తున్నాను. తెలుగులో Alli chettu మరియు అల్లిన అని కొన్ని ప్రాంతాల్లో పిలుస్తారు. ఆంగ్లంలో సాధారణంగా Delek air tree మరియు iron wood tree అని, హిందీలో అంజన్ అని పిలుస్తారు. ఇవి అడవి ప్రాంతాల్లోనే మనకు కనిపిస్తాయి. దాదాపు అవాస్తవంగా కనిపించే అద్భుతమైన ప్రకాశవంతమైన నీలం పుష్పాలు మరియు కొన్ని చెట్లకు గులాబీ రంగు రంగులలో ఆకర్షణీయమైన సమూహాలను ఉత్పత్తి చేస్తాయి. సైంటిఫిక్ నేమ్ memecylon umbellatum అని మెలిస్టోమాటేసియా కుటుంబానికి చెందినవి. ఇవి చూడడానికి మెలస్టోమా మలబాత్రికం కుటుంబంలాగానే పుష్పాలు ఉంటాయి. ఈ చెట్టు అందమైనదే మాత్రమే కాదు, ఔషధంగా కూడా ఉపయోగపడతాయి. కలప, ఆకులు, వేర్లను అనేకంగా ఆయుర్వేదంలో వినియోగించబడుతుంది. ఈ చెట్టు పండ్లు నలుపు మరియు ఎరుపు రంగులో ఉంటాయి. తినడానికి తియ్యగా, రుచిగా ఊటి చెట్టు పండ్ల వలె ఉంటాయి. పండ్లు ఎలా ఉంటాయో నేను లాస్ట్ వీడియోలో చూపెట్టాను. ఈ చెట్టు దృఢమైన గట్టి కలపను అందిస్తుంది. ఆకుల నుండి సారమును తీసి పసుపు రంగును తీస్తారు. బెరడు గాయాలకు, చర్మ వ్యాధులకు ఉపయోగపడతాయి. ఆకులను గొనేరియా, ల్యూకోరియా మరియు కంటి సమస్యలకు ఆకుల నుండి తీసిన సారమును ఔషధముగా వినియోగించబడుతుంది. ఆకులను శీతలీకరణ ఆస్ట్రిజెంట్గా ఉపయోగిస్తారు. అలాగే కండ్ల కలకలో ఔషధం వలె కూడా ఉపయోగిస్తారు. మరియు మెనోరెజియా, మధుమేహం మరియు దగ్గు వంటి వివిధ రుగ్మతలకు చికిత్స చేయడానికి మరియు హెర్పస్ చికిత్సలో కూడా ఆయుర్వేద పరంగా వైద్యులు ఉపయోగించబడుతుంది.